ఈరోజు సాయిపేట గ్రామానికి హనుమాన్ విగ్రహ ప్రతిష్టకి రావడం జరిగింది. గ్రామస్తులందరూ కూడా చాలా అభిమానంగా వచ్చిన దానికి చాలా సంతోషపడ్డారు. ఈరోజు ఒకటే చిన్న బాధ, ఈరోజు కాకర్ల సురేష్ ఎమ్మెల్యే గారు కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి ఉంటే బాగుండేది. అతను ఈ ముహూర్తం ఈరోజు కుదిరింది, ఇక్కడ లేకుండా పోవడం మనకు కొంచెం దురదృష్టం. ఎందుకంటే గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఎమ్మెల్యేతో పాటు ఇక్కడ కానీ ఉండుంటే కొన్ని మనం ఇక్కడనే దానికి సొల్యూషన్ కూడా చెప్పగలిగే పరిస్థితి ఉండేది. మళ్ళీ కూడా వస్తాం ఈ గ్రామానికి, వచ్చి సమస్యలు కూడా పెద్ద సమస్యలు కావు, అభివృద్ధి లేక ఈ 5 సంవత్సరాల నుంచి పట్టించుకునేవాడు నాదుడు లేడు ఇక్కడ పరిస్థితులు. అందువల్లే ఈ పరిస్థితికి ఈ గ్రామంలో సమస్యలు, ఈ సమస్యలు కూడా మనము ఈ ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తాము. మీ అందరికి ఒకటి చెప్పాలా, ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉంది ప్రభుత్వం. కొంచెం సర్దుకున్న తర్వాత అభివృద్ధి అనేది ఖచ్చితంగా ఉంటుంది, చేస్తాం కూడా. వీళ్ళు అడిగే కోరికలు కూడా ఏం పెద్ద కోరికలు కావు. డ్రైనేజీ, రోడ్లు అనేది రాష్ట్రం అంతా ఇట్లే ఉంది, ఇక్కడే కాదు. దాన్ని కూడా మనం ఖచ్చితంగా మన chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రులు రోడ్స్, డ్రింకింగ్ వాటరు ఇటువంటి ప్రయారిటీలో పెట్టుకున్నారు. అట్నే యువతకి కూడా ఉద్యోగాలు, మీ అందరికీ తెలుసు, ఉద్యోగాలకు అవసరం కూడా పరిశ్రమలు మనం సత పోరాడుతున్నాము. మీరందరూ పేపర్లు చూస్తుంటారు, ప్రతిరోజు కూడా పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు మన ముఖ్యమంత్రి గారిని కలవడం జరగడం, ఖచ్చితంగా కూడా రావాలనే ధైర్యం వచ్చింది. ఇప్పుడు ఇండస్ట్రీస్ కూడా మన స్టేట్కి విపరీతంగా వచ్చే ఉన్నాయి, పెట్టుబడులు వస్తాయి. మన జిల్లాకు కూడా సర్వ ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే మనకి వసతులన్నీ ఉన్నాయి ఇక్కడ. ఈ వసతులకి తగ్గట్టు పరిశ్రమలు కానీ పెట్టగలిగితే ఖచ్చితంగా యువతకి మనం ఉద్యోగాలు కూడా ఇప్పగలుగుతాము. ఖచ్చితంగా అది కూడా చేయాలనే కార్యక్రమంలోనే ఉన్నాము. మీ అందరికీ కూడా మళ్ళీ ఈ గుడి కట్టించిన దానికి ఊరోళ్ళందరూ కలిసి పెద్ద ఆయన ముఖ్యంగా సుబ్బారావు అని ఇనిషియేటివ్ తీసుకొని దగ్గరుండి కట్టించాడు. అతనికి కూడా నా ధన్యవాదాలు.